Hi, welcome back to my channel. ఈ రోజు కథ నువ్వే కావాలి 24వ భాగాన్ని వినిద్దాం. చాలాసేపు తనలోనే తాను బాధపడి ఫ్రెష్ అవి మరో చీర కట్టుకుని కిచెన్ రూమ్కి వచ్చింది శ్రవంతి. ధరణి చేసిన పనికి తనకి కోపం వచ్చినా ఏమీ మాట్లాడలేకపోయింది. శ్రవంతి కిచెన్ రూమ్కి రావటం చూసిన ధరణి పెద్ద పెద్ద అడుగులతో కిచెన్ రూమ్కి వచ్చి, ఏయ్, నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి? నా రూమ్ క్లీన్ చేయి ముందు. సరే అండి అని ధరణి రూమ్ అంతా క్లీన్ చేసి బయటకు వచ్చింది. ఏంటమ్మా, నువ్వు అత్తయ్య రూమ్ నుంచి వస్తున్నావు? అది క్లీన్ చేశాను మామయ్య. నువ్వెందుకు క్లీన్ చేశావు, పనమ్మాయి ఉందిగా. పర్లేదు మామయ్య, అత్తయ్య పనే కదా నేను చేసింది అని చెప్పి కిచెన్ రూమ్కి వచ్చి ప్లేట్లు భోజనం పెట్టుకుని ప్రశాంతి గారి రూమ్కి వచ్చింది. శ్రవంతి వచ్చావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను. అవునా, దేనికమ్మమ్మ? ముందు నాకు ఇది చెప్పండి, ఎందుకు మీరు భోజనం చేయలేదు? టైం చూసారా ఎంతైందో? మరి ఏం చేయను, నీ మొగుడు వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళిపోయాడు. కనీసం ఇద్దరు బయటకు వచ్చారా? మీ ఇద్దరు వస్తే కలిసి భోజనం చేద్దాం అనుకున్నా కానీ ఎక్కడా? క్షమించమ్మమ్మ, ఆయన తలనొప్పి అన్నారని భోజనం కూడా రూమ్లోనే పెట్టేశాను, అందుకే కిందికి రాలేదు. నేనేదో సరదాగా అన్నాను శ్రవంతి, ఇంతకీ నువ్వు భోజనం చేశావా? చేశానమ్మమ్మ, అందరూ భోజనం చేశారు, కానీ నువ్వు మాత్రం భోజనం చేయలేదు, అందుకే బయటికి ఏం వస్తావని నేనే తెచ్చాను. ముందు ఆ ప్లేట్ పక్కన పెట్టు. ఏమైందమ్మమ్మ? ఏం కాలేదు అంటూ బీరువా దగ్గరికి వెళ్ళి కనకాంబరం మరియు గ్రీన్ కలర్ కలగలిపిన పట్టుచీర ఇంకా నగలు అన్నీ బయటికి తీసి బెడ్ మీద పెట్టి చిన్న బాక్స్లో ఉన్న బంగారపు గాజులు తీసి అవన్నీ శ్రవంతి చేతికిచ్చి, సాయంత్రం ఈ చీర కట్టుకుని నగలు పెట్టుకో. అమ్మమ్మ, నువ్విప్పుడు అదరు భార్య శ్రవంతి, కాదు కూడదు అంటే కుదరదు, చెప్పిన మాట విను. ఈవినింగ్ పార్టీకి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వస్తారు, నువ్వు సింపుల్గా ఉంటే ఎలా? అలా అని కాదమ్మమ్మ, ఇవన్నీ నేను పెట్టుకుని తీరాలి, తప్పదు అంటూ ఆర్డర్ వేసింది ప్రశాంతి. సరే, మీ ఇష్టాన్ని నేను ఎందుకు కాదంటాను, కానీ ఒక్కటి, ఆయనకి ఇష్టం లేకపోతే మాత్రం ఉంచుకోను. సరే అని శ్రవంతి తెచ్చిన భోజనం చేసింది ప్రశాంతి. ఇద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకొని ఈవినింగ్ పార్టీ పనులు చూశారు. శ్రవంతి, అమ్మమ్మ పార్టీ టైం అవుతుంది కదా, నువ్వు ఇంకా రెడీ అవ్వు, వాడు కూడా వచ్చే టైం అయింది. సరే అమ్మమ్మ అని తన రూమ్కి వచ్చి ఫోన్ చూసుకుంది. అతను దగ్గర నుంచి ఎటువంటి ఫోను మెసేజ్ రాకపోయేసరికి వెంటనే అతనికి ఫోన్ చేసింది. అదరు ఫోన్ కట్ చేయడంతో బిజీగా ఉన్నాడని అర్థమై టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవి బయటకు వచ్చి ప్రశాంతి గారిచ్చిన చీర కట్టుకుని నగలు పెట్టుకుంది. ఎందుకో ఆ క్షణం ఆమెకి అదరు బాగా గుర్తొచ్చాడు. అతని ప్రేమ, అల్లరి అన్నీ ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుని తనలోనే తాను సిగ్గుపడుతూ నవ్వుకుంది. హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి లూజ్గా వదిలేసింది. చేతికి నిండుగా గాజులు, చెవి కమ్మలు, ముక్కు పుడక, నుదుటిన బొట్టు, పాపిట్లో సింధూరం, కాలికి పట్టీలు, మెడలో హారం వేసుకుని తన్ని తాను ఒకసారి మిర్రర్లో చూసుకుంది. తనేనా అన్నట్టు ఒక్క క్షణం తన అందం చూసి మురిసిపోయింది. వెనక నుంచి అదరు తనని హత్తుకున్నట్టు, తన మెడవంపుల్లో ముద్దు పెడుతున్నట్టు ఊహించుకుని వెంటనే ఈ లోకంలోకి వచ్చి, నేనేంటి ఆయన ప్రేమకి మరీ పిచ్చిదాన్ని అయిపోతున్నాను. తనని తానే మందలించుకొని డోర్ చప్పుడు అవడంతో చీర సరిచేసుకుని డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా అదరు. ఏంటండి ఇప్పుడా వచ్చేది? టైం చూసారా ఎంతైందో, రండి లోపలికి అంటూ అతని చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుంది. ఆమె అందం వంటికి కొట్టిన పర్ఫ్యూమ్ అదరుని మాయ చేసింది అనే చెప్పాలి. ఏమండి మిమ్మల్ని వస్తున్నాను అంటూ లోపలికొచ్చి డోర్ లాక్ వేశాడు. పట్టుచీరలో మహాలక్ష్మిలా ఉన్న తన భార్యను చూసి తెగ మురిసిపోయాడు అదరు. కాఫీ తీసుకొని రానా? మంత్రం వేసినట్టు తల ఆడించాడు. ఇప్పుడే తెస్తాను అని అడుగు ముందుకు వేసిందో లేదో వెనక నుంచి ఆమెని టైట్గా హగ్ చేసుకుని, ఏయ్ కిలాడి, నేను రాకుండా ఎందుకు రెడీ అయ్యావు? మెడవంపుల్లో ముద్దు పెడుతూ అన్నాడు. ఎప్పుడైతే అదర్వికి తన తనువుని పూర్తిగా అర్పించిందో అప్పటి నుంచి అతని ప్రేమ కోసం ఆమె మనసు ఎంతగానో ఆరాటపడుతుంది. ఏమండి వదలండి. వదిలే ప్రసక్తి అయితే లేదు బంగారం అంటూ ఆమెని ఎత్తుకున్నాడు. అబ్బాయి ఏం చేస్తున్నావు? ష్ అంటూ ఆమెని మరింతగా పైకి లేపి నడువంపుల్లో గాఢంగా ముద్దు పెట్టాడు. తెలియకుండానే అతని జుట్టులోకి చేతులు పోనిచ్చి తనని తాను మైమరిచిపోయింది శ్రవంతి. చాలా అందంగా ఉన్నావు కిలాడి అంటూ ఆమె నడుము దగ్గర లైట్గా బైట్ చేసి కిందికి దించి ప్రేమగా నుదుటిన ముద్దు పెట్టాడు. గువ్వపిట్టలా అతని ఎదపై తలని వాల్చి ఉబికి వస్తున్న కన్నిటిని ఆపుకుంది శ్రవంతి. నువ్వు వదిలితే స్నానం చేసి రెడీ అవుతాను, లేదంటే పార్టీకి వెళ్ళడం మానేసి నీతోనే నైట్ అంతా సరసాలాడుతూ కూర్చుంటాను అని అదర్వ్ అనగానే శ్రవంతి ఏం మాట్లాడలేదు. ఏమైందే కామ్గా ఉన్నావు? ఏం లేదండి, మీ బట్టలు తీస్తాను, తొందరగా రెడీ అవ్వండి అన్నది. సరే అని అదరు వాష్రూమ్కి వెళ్ళగానే అతని డ్రెస్ థింగ్స్ అన్నీ బయటికి తీసి రెడీగా పెట్టి బెడ్ మీద కూర్చుంది. కానీ పార్టీకి వెళ్ళడం ఏమాత్రం శ్రవంతికి ఇష్టం లేదు. ఏయ్ నా బట్టలు తీసావా? హెయిర్ తుడుచుకుంటూ బయటకు వస్తూ అన్నాడు. తీశానండి. ఇంతలో డోర్ చప్పుడు అవడంతో నేను చూస్తాను, మీరు రెడీ అవ్వండి అని డోర్ ఓపెన్ చేసింది శ్రవంతి. ఎదురుగా ప్రశాంతి గారు. అమ్మమ్మ, నా బంగారు తల్లి ఎంత అందంగా ఉన్నావో అంటూ చేతులతోనే దిష్టి తీసి, అవతల అందరూ మీకోసమే ఎదురుచూస్తున్నారు, రండి శ్రవంతి, సత్య కూడా రెడీ అవి పార్టీలో ఉంది, వాడు ఇంకా రెడీ కాలేదా? అవుతున్నారమ్మమ్మ. సరే సరే, నువ్వు చెవి వెనక దిష్టి చుక్క పెట్టుకుని రా, సరేనా? అమ్మమ్మ చెప్పింది చేయవే అని ప్రశాంతి గారు అనగానే శ్రవంతి నవ్వుతూ లోపలికొచ్చింది. ఎలా ఉన్నాను? చాలా బాగున్నారండి, పదండి. ఏయ్ ఒక్క నిమిషం ఆగు. ఏమైందండి సడన్గా డల్లుగా ఉన్నావు, ఏమైంది? పార్టీకి రావడం ఇష్టం లేదా? నిజం చెప్పనా? ఏంటి కిలాడి? ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుంటూ అన్నాడు. నన్ను ఇంటి కోడలుగా పరిచయం చేయాలని అనుకుంటున్నారు, కానీ పార్టీకి చాలామంది పెద్దవాళ్ళు వస్తారు, వాళ్ళల్లో నన్ను ఎవరైనా గుర్తుపడితే మీ పరువు పోతుంది, అది నాకు ఇష్టం లేదండి, అందుకే నాకు పార్టీకి రావాలని అనిపించడం లేదు.
పార్టీ అంత గ్రాండ్గా చేయటం లేదు కదా, ఎవరైనా ఏమన్నా అంటే ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. నువ్వు నా దానివి, ఏం లేనిదే ముందే అన్నీ ఆలోచించుకుని టెన్షన్ పడకు. పద, ఒకటి గుర్తుపెట్టుకో, అదరు పక్కనున్నంత వరకు నువ్వు వేశ్యవి కాదు, నా భార్యవి, అర్థమైందా? గంభీరంగా అన్న అదరు మాటలకి ఆమె అలానే చూస్తుండిపోయింది. ఆమెని దగ్గరకు లాక్కొని ముందుకు నడిచాడు అదరు. పార్టీ అంతా రిచ్గానే ప్లాన్ చేసింది ధరణి. తనకున్న గర్వం పొగరు అన్నింటితో ప్రతిదీ తనే దగ్గరుండి చూసుకుంది. చివరికి ఫుడ్ సెక్షన్ వరకు కూడా. స్టేజ్ పైన కూతుర్ని వంటి మీద ఉన్న నగలన్నీ చూసి గర్వంగా నవ్వుకుంది. ధరణి కూతురు అంటే ఇలానే ఉండాలి అనుకుంది. వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ తన మాటలతోనే తన స్టేటస్ చూపిస్తుంది ధరణి. బయట అటు ఇటు తిరుగుతున్నాడు జయదేవ్. సార్ చెప్పు. మీరు చెప్పినట్టుగానే అతన్ని తీసుకొచ్చాను, అదిగో వస్తున్నాడు. సరే సరే ఇంక నువ్వు వెళ్ళు అని వచ్చిన వాడిని చూశాడు జయదేవ్. చూడ్డానికి రిచ్గానే ఉన్నాడు. ఏంటి సార్ నాతో పర్సనల్గా మాట్లాడాలంటున్నారు ఏంటి? నువ్వు అదర్వ్ ఆఫీస్లోనే వేరే బ్రాంచ్లో వర్క్ చేస్తా కదా? అవును. నీకు అమ్మాయిలంటే పిచ్చి, ఏ అమ్మాయి అయినా ఇట్టే నీ వలలో పడిపోవాలి, పడే వరకు ఊరుకోవు, నీ చరిత్ర అంతా నాకు తెలుసు. ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం సార్, కోరుకున్నది ఏదైనా సొంతం కావాల్సిందే కదా. అది సరే, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని ఎప్పుడైనా? దీన్న 4-3 సార్లు ఎంజాయ్ చేశాను, చాలా అందంగా ఉంటుంది. మొన్న కూడా దీనికోసం ఇంటికి వెళ్ళాను, కానీ ఇంటికి లాక్ వేసి ఉంది. ఎక్కడుందో ఈ అప్సరస తెలియదు, కానీ కనిపిస్తే మాత్రం దీనికి డబ్బు పడేసి ఎంజాయ్ చేయాలి, శ్రవంతి ఫోటో చూస్తూ అన్నాడు. వాడి మాటలకి జయదేవ్ కోపం రాలేదు, నవ్వొచ్చింది. తను అనుకున్నది ఇంకా ఈజీ అవుతుంది. అయినా ఈ అమ్మాయి ఫోటో మీ దగ్గర ఎందుకుంది సార్? అంటే మీరు కూడా తనతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? చిచి, వెదవనే కానీ పనికి మాలిన వెదవని కాదు. ఇప్పుడు ఈ దరిద్రం నా ఇంటి కోడలైంది అని జయదేవ్ అనగానే అవతల వాడు షాక్గా చూశాడు. ఏంటి సార్ మీరనేది? అవును, పోయి పోయి బజారుని తిరిగేదాన్ని ఇంటికి తెచ్చి మరీ కాపురం పెట్టాడు. ఆ దరిద్రం నీకు కావాలా లేదా? కావాలి, కానీ ఇప్పుడు నేనేం చేయాలి సార్? ఏముంది, దాంతో దిగిన ఫోటోలు ఏమన్నా ఉంటే బ్లాక్మెయిల్ చేసి పక్కనున్న రూమ్కి తీసుకుని వెళ్ళు చాలు, అప్పుడు కథ అంతా నేను నడిపిస్తాను. ఓకే సార్, అర్థమైంది. కానీ అదరు సార్కి అనుమానం వాడికి ఎందుకు వస్తుంది? ఆ టైంకి కరెంట్ తీసేస్తాను కదా. మీరేమనుకోనంటే ఒక మాట చెప్పనా సార్? ఏంటి? తను నాతోనే కాదు, అదరు సార్తో కలిసి వర్క్ చేసే పెద్ద పెద్ద పార్ట్నర్స్తో కూడా తిరిగింది. ఏంటి? అవును సార్, కావాలంటే 10 నిమిషాల్లో మన బిజినెస్ పార్ట్నర్స్ వస్తారు కదా, మీరే చూడండి, వాళ్ళే మిమ్మల్ని వచ్చి అడుగుతారు తను మీ ఇంటి కోడలేంటి దరిద్రం కాకపోతే అని. మంచి విషయమే చెప్పావు, రూమ్ వరకు ఎందుకు, మాటలతోనే అయిపోతుంది అనుకుని శ్రవంతి అదరుల కోసం చూశాడు. నేను ముసుగు వేసుకుని వస్తానండి. చంపేస్తానండి, మూసుకొని నా పక్కనే నిలబడు అని శ్రవంతి ఎంత చెప్పినా వినకుండా ఆమెని పార్టీలోకి తీసుకుని వచ్చాడు అదరు. ఎంతో అందంగా ఉంది ఆమె. అదరు శ్రవంతిని చూసి షాక్గా చూసింది ధరణి. ఈ పిల్లేంటి పనిదానిలా పనులు చేయడం మానేసి ముస్తాబై నా కొడుకు పక్కన నడుస్తుంది. తలదించుకుని అదరు పరువు పోకూడదని నెత్తిన ముసుగు వేసుకుని ఫేస్ కవర్ చేస్తుంటే అదరు కోపంగా చూశాడు. తప్పులు అందరూ చేస్తారు, ఎవరు తప్పులు చేయకుండా ఉండరు. ఎందుకు ఇప్పుడు తలదించుకుంటున్నావు? నువ్వు నా పక్కన ఉన్నావు శ్రవంతి, ఆ విషయం ఎందుకు మర్చిపోతున్నావు?
సరే అండి అని అదరు చేతిని గట్టిగా పట్టుకుంది. ఇంతలో ధరణి కోపంగా ముందుకొచ్చి శ్రవంతి చంపని చెల్లుమనిపించింది. ఊహించిన చర్యకి అందరూ షాక్గా చూశారు. ధనుష్కైతే నోట మాట రాలేదు. ప్రశాంతి గారికైతే ఎక్కడలేని కోపం వచ్చింది. జయదేవ్ ఆనందానికి అవధుల్లేవు. ఎంత ధైర్యమే నీకు, పనిదానివి రెడీ అవి మరీ అదరు పక్కన ఎలా నించున్నావు? షటాప్ అంటూ గట్టిగా అరిచాడు అదరు. అతని అరుపు సింహం గర్జించినట్టుగా ఉండేసరికి పార్టీలో ఉన్న అందరూ భయంగా చూశారు. స్టేజ్ మీద ఉన్న సత్యకి వాళ్ళ అన్నయ్య అరుపుకి భయంగా ఒక్కడుగు వెనక్కి వేసింది. దేవుడా, ఇప్పుడు అమ్మకి అన్నయ్యకి గొడవ అవుతుందా ఏంటి? కొడుకు వచ్చేసరికి కోపంగా చూసింది ధరణి. దానికంటే బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది? దాని చేతిని పట్టుకుని మరీ ముందుకు నడుస్తున్నావు. ఆయన ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు కదా, దాన్ని తీసుకుని రా బయటికి. మాటలు జాగ్రత్తగా రానివ్వండి ధరణి గారు, ఈమె నా భార్య, పనమ్మాయి కాదు. శ్రవంతి అదరు కుమార్ ఈ ఇంటి కోడలు అని శ్రవంతి భుజం చుట్టూ చేతులు వేసి ఆమెని దగ్గరికి లాక్కున్నాడు. ఏంటి ఇది నీ భార్య? ఇది కాదు కోడలు. ధరణి మాట పూర్తి కాకుండానే బదులిచ్చాడు అదరు. అంటే ఈ అమ్మాయినే కదా వేశ్య, చూపుడు వేలు శ్రవంతి వైపుకు చూపిస్తూ అంది. అవును, అయితే ఏంటి? ఛీ, సిగ్గులేదు, వేశ్యని తెచ్చి పెట్టుకుని కోడలుగా పరిచయం చేస్తున్నావా? అసలు ఏం కావాలి ఇంటి పరువు? పరువు గురించి మీరు మాట్లాడుతుంటే నాకు నవ్వొస్తుంది ధరణి గారు. ధరణి గారు అమ్మ అని పిలవలేవా? మీరు నాకు అమ్మేంటి? స్వేచ్ఛ కోసం మమ్మల్ని చిన్నప్పుడే వదిలేశారు కదా, కొత్తగా అమ్మ అంటున్నారేంటి? నవ్వుతూ అన్న అదరు మాటలకి ధరణి కోపం తారాస్థాయికి చేరుకుంది. స్వేచ్ఛ కోసం మిమ్మల్ని వదిలేశాను కాబట్టే మీరు ఈ స్థాయిలో ఉన్నారు. లేదంటే నా ఇష్టాన్ని మీపై రుద్ది మీకు ఇష్టం లేని జాబ్ చేసేవాళ్ళు. అర్థమైందా? మీతో మాట్లాడుతుంటే కనీసం మా అమ్మతో మాట్లాడుతున్నానన్న ఫీలింగ్ కూడా రావటం లేదు. అంటే మీరు అసలు నన్ను కన్నారా, లేదంటే కంటే ఎక్కడైతే అందం తరిగిపోతుందని అనాథలుగా మమ్మల్ని దత్తు తీసుకున్నారా? అదరు అంటూ కోపంగా అరిచింది ధరణి. ఎందుకు కోపంగా అరుస్తున్నావు? వాడన్న దాంట్లో తప్పేముంది? మీరు కూడా మీ మనవడికి సపోర్ట్ నా అత్తయ్య? సపోర్ట్ ఏంటి, ఉన్నమాటే కదా అన్నాడు. అయినా ఎందుకు నువ్వు స్రవంతి మీద చేయి చేసుకున్నావు? ఆ పిల్లని ఎలా మీరు కోడలు అంటున్నారు? అసలు దీనికి నా నగలు ఎందుకు ఇచ్చారు అని ధరణి కోపంగా చిందులు తొక్కింది. నీ నగలేంటి? ఎప్పుడైతే నీకు జయదేవికి విడాకులు అయ్యాయో అప్పుడే నీకు ఈ ఇంటికి మధ్యన ఉన్న సంబంధం తెగిపోయింది. నువ్వు కేవలం వచ్చింది పార్టీ కోసం, నీ కూతురు కోసం. కుదురుగా కూర్చో, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో. మీరు ఆ మాట చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు ఎక్కడ ఎలా ఉండాలో. నీ మనవడు సిగ్గు శరం వదిలేసి ఒక బజార్ దాన్ని ఇంటికి తెచ్చి పరువు తీశాడు. అది తప్పు అనాల్సింది పోయి మీరు కూడా వాడికి వంత పాడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? అయినా ఇక్కడ ఉంటే పోయేది నా పరువే. ధరణి అంటేనే బయట ఒక పేరు పలుకుబడి ఉంది. ఈ దరిద్రానికి నా ఫ్రెండ్స్ని పార్ట్నర్స్ని పిలిచాను చూడండి, నాకు నిజంగానే బుద్ధి లేదు. ఇలాంటి చండాలంలో నా కూతురు బర్త్డే ఫంక్షన్ నేను ఎలా జరిగిస్తాను? నా ఏర్పాటులో నేనున్నాను అంటూ శ్రవంతిని ఏదో పురుగును చూసినట్టు చూసి కోపంగా సత్య దగ్గరకు వచ్చింది. రావే, ఇలాంటి ప్లేసుల్లో ఫంక్షన్స్ చేస్తే నాకు నా స్టేటస్కి అవమానం అంటూ సత్య చేతిని పట్టుకుని అక్కడి నుండి వెళ్ళింది ధరణి.
బాధగా తన అన్నయ్య వైపు చూసింది సత్య. అదర్వ్ అంతే బాధగా సత్యను చూశాడు. కనీసం తన చెల్లికి విష్ చేయలేదన్న బాధ ఒకటైతే, వాళ్ళ అమ్మలో ఎటువంటి మార్పు రాలేదన్న బాధ. పార్టీకి వచ్చిన అందరూ అదర్ వైపు చూశారు. శ్రవంతికి అయితే ఒక క్షణం అక్కడ ఉండాలని అనిపించలేదు. జయదేవ్ బిజినెస్ పార్ట్నర్స్ వైపు చూసి సైగ చేశాడు. అదర్వ్, ఏంటి నువ్వు చేసిన పని? ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా? ఇది నాతో 4-3 సార్లు ఎంజాయ్ చేసింది. అంతేకాదు డబ్బు కోసం ఎంతటి దానికైనా తెగిస్తుంది. అయినా నీ లెవెలేంటి, ఈ పిల్ల లెవెలేంటి అని ఒకడు హేళన చేశాడు. ఇంతలో మరొకరు ముందుకొచ్చి, ఈ అమ్మాయి మా అన్నయ్యతో కూడా ఎంజాయ్ చేసింది, లక్షల లక్షల డబ్బు తీసుకునేది మా అన్నయ్య దగ్గర. అయినా బిజినెస్ విషయంలో పర్ఫెక్ట్గా ఉండే నువ్వు లైఫ్ పార్ట్నర్ విషయంలో ఎలా తప్పటడుగు వేశావు? అవును అదరు, ఇలాంటి వాళ్ళు డబ్బు కోసం ఏమైనా చేస్తారు. ఈ పిల్ల మాయలో పడి నిన్ను నువ్వెందుకు దిగజార్చుకున్నావు? అదరు అంటేనే ఎవరు అయినా భయపడతారు. అలాంటిది నువ్వు ఎలా ఈ అమ్మాయిని చేసుకున్నావు? ఇలా ఒక్కరు కాదు, తనతో వర్క్ చేసే పార్ట్నర్స్ అందరూ నోటుకొచ్చింది వాగేసరికి ప్రశాంతి గారు ఆ మాటలు వినలేక ఏడుస్తూ లోపలికెళ్లారు. ధనుష్ అయితే భయంగా అదరును చూశాడు. అంతమంది నోటికొచ్చింది మాట్లాడిన అదరు ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? ఎవరికీ అర్థం కాలేదు. శ్రవంతి పరిస్థితి చెప్పనవసరం లేదు. తన చేతిని పట్టుకున్న అదరు చేతిని నెమ్మదిగా వదులుతుంటే అదరు ఆమె చేతిని మరింత గట్టిగా పట్టుకొని తన దగ్గరకు లాక్కుని చుట్టూ చూశాడు. లోపల ఏం జరుగుతుందో అని మీడియా గేట్ బయట నుంచి ఆతృతగా చూడడం చూసి అదరు తన బాడీగార్డ్ వైపు, వాడు వెంటనే పరుగున బయటికి వెళ్ళి గేట్ ఓపెన్ చేయగానే మీడియా అంతా లోపలికి రావడం చూసి ఎవరు ఏమీ అర్థం కాక చూశారు. జయదేవ్ అయితే అలానే చూశాడు, అసలు తన కొడుకు ఆలోచన ఏంటా అని. ఇప్పటికే పరువు పోయింది, చాలేదా మీడియాను కూడా లోపలికి పిలిచావు? ప్లీజ్ నా మాట వినరా తడబడుతూనే ఉన్నాడు ధనుష్. కానీ అదర్వ్ ఏం మాట్లాడలేదు. ఒక్క చిటిక వేసి అడ్డు తప్పుకోండి అన్నట్టు తన పార్ట్నర్స్ వైపు చూశాడు. అందరికీ పక్కకి జరిగారు. మీడియా అంతా అదరుని చుట్టుముట్టింది. సార్, ఎవరు ఈ అమ్మాయి? మీ వైఫ్నా? అసలు ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు? కనీసం చెప్పనే లేదే. ఇలా ఒక్కరు కాదు అందరూ నోటికొచ్చిన ప్రశ్నలు వేసేసరికి అదరు చిన్నగా నవ్వుతూ, మీరు గ్యాప్ ఇస్తే మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్తాను అన్నాడు. సరే సార్. అందరూ పెళ్ళంటే మనసుకి నచ్చిన వారిని చేసుకుంటారు. నేను అలానే చేసుకున్నాను. చాలామందికి నా వైఫ్ తెలుసు అని అనగానే ధనుష్ తల పట్టుకుని చూశాడు. ఉన్న పరువు మొత్తం తీసుకుంటున్నాడు వీడు, జరిగిన పెంట సరిపోలేదా అనుకుని కోపంగా చూశాడు. నేను నా వైఫ్ని లవ్ చేసి మరీ పెళ్లి చేసుకున్నాను. నా వైఫ్ ఎవరో కాదు, శ్రవంతి. తను ఒక వేశ్య అని అదరు అడగగానే మీడియా షాక్ అవింది. వేశ్యని చేసుకున్నాడు, వీడికి అసలు బుర్రుందా లేదా అనుకోకండి. నా దృష్టిలో అయితే నా భార్య వేశ్య కాదు, బంగారం. అదరు మాటలు గంభీరంగా వస్తున్నాయి. అవును, నిజంగానే బంగారం. నా భార్య ఒకరి దగ్గర పడుకుంటే వేశ్య అంటున్నారు. మరి తన దగ్గర సుఖం వచ్చిన పెద్ద పెద్ద వాళ్ళు, ఇంకా బిజినెస్ పార్ట్నర్స్, పెళ్ళైన ఉత్తములు, పిల్లలు, భార్య నుండి భార్య ఉండి కూడా సుఖం కోసం బయట ఆడవాళ్ళతో సిగ్గు లేకుండా తిరిగే ఉత్తముల్ని వాళ్ళను కూడా వేసే అని అంటారు కదా, నవ్వుతూ అన్నాడు అదరు. అతని మాటలు తన చుట్టూ ఉన్న బిజినెస్ పార్ట్నర్స్ అందరికీ చురకలా తగలడంతో అందరూ అదరు వైపు కోపంగా చూశారు.
చెప్పండి? ఒక ఆడది తన పరిస్థితులను బట్టి తప్పు చేస్తే వేశ్య అంటారు. మరి అన్నీ తెలిసి ఉండి అన్నీ ఉండి కూడా తప్పు చేస్తున్న ఇలాంటి పెద్ద మనుషుల్ని ఏమనాలి అంటూ కోపంగా తన పార్ట్నర్స్ వైపు చూడగానే అందరూ అంతే కోపంగా అధరుని చూశారు. కోపం వస్తుందా నాన్న? మీరు కూడా వేశ్యలే కదా, కరెక్ట్గానే అన్నాను కదా. మీడియా ముందు ఏమాత్రం భయపడకుండా అదరు ముక్కుసూటిగా మాట్లాడేసరికి ఎవరికీ నోట మాట రాలేదు. తప్పులు అందరూ చేస్తారు. ఏ ప్రపంచంలో ఎవరూ తప్పు చేయటం లేదా చెప్పండి? తప్పు చేయకుండానే బ్రతికేస్తున్నారా? కొందరు తెలియక తప్పు చేస్తే మరి కొందరు తెలిసి తప్పు చేస్తారు. కొందరు ఇంట్లో పరిస్థితులను బట్టి తప్పు చేస్తారు. అందరూ తప్పు చేస్తారు. మరి నా భార్య తప్పు చేసిందని మీరు వేలెత్తి చూపిస్తున్నారే, అన్నీ తెలిసి ఉండి మీరు ఎలా తప్పు చేస్తారు? మాటలతో చెలరేగాడు అదరు. పార్ట్నర్స్ అందరూ భయంతో వెనక్కి అడుగు వేశారు. ధనుష్ అయితే కంటతడితో చూశాడు. అందరూ నచ్చిన అమ్మాయిని ప్రేమిస్తారు కదా, నేను అలానే ప్రేమించాను. నా భార్య గతం ఏదన్నా అవని, కానీ ఇప్పుడు నా భార్య వేశ్య కాదు, స్రవంతి అదరు కుమార్. ప్రేమంటే ఈ రకంగా కూడా ఉంటుందా అని మీరు అనుకోవచ్చు, కానీ నా దృష్టిలో ప్రేమంటే తనువులు ఒక్కటవటం కాదు, మనసులు ఒక్కటవటం అని అదరు అనగానే మీడియా అంతా అలానే చూశారు. ధనుష్ ఆనందానికి అవధుల్లేవు. ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, సో what అని నువ్వే ఈ రోజున అందరి నోళ్ళు మూయించేలా మాట్లాడుతున్నావు. నువ్వు సైలెంట్గా ఉన్నప్పుడే అర్థమైంది నోటికొచ్చిన వాగిన వాళ్ళకి బాగా మండేలా సమాధానం ఇస్తావని. ఇంకోసారి ఎవడైనా నా భార్య గురించి నోటికొచ్చింది వాగితే మాత్రం మీ బండారం అంతా వీడియోతో సహా మీడియా ముందు పెడతాను, ఖబర్దార్ అంటూ సవాల్ విసిరి మీడియాను చూసి, అందరి లవ్ ఒక ఎత్తు అయితే నా లవ్ స్టోరీ మరీ ఎత్తు. నచ్చింది చేయటం నా స్టైల్, నా ప్రేమలో నిజాయితీ ఉంది. ఇంకా ఏమన్నా అడగాలా చెప్పండి, ఆన్సర్ ఇస్తాను అంటూ స్టైల్గా జుట్టుని ఎగరేశాడు. ఎవరికీ నోట మాట రాలేదు. అందరూ అలానే చూస్తుండిపోయారు. ఏయ్ కిలాడి, ఇలాంటి వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకు, టైం వేస్ట్ పదా అంటూ అందరి వైపు కోపంగా చూసి స్రవంతి చేతిని పట్టుకుని ముందుకు నడిచాడు. కానీ అదర్వికి తెలియదు కదా తనతో పాటు స్రవంతి ప్రాణాల్ని కూడా తన శత్రువుల చేతిలో పెట్టాడని. కొడుకు మాటలకి జయదేవ్కి నెత్తిటి చుక్కలేదు. అందరి మాటలు విని స్రవంతిని బయటికి గెంటేస్తాడనుకుంటే ఈ రకంగా మాట్లాడి అందరి నోర్లు మూయిస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాడు. మీడియా ముందు తాము చేసిన తప్పులు బయట పెడతాననేసరికి పార్ట్నర్స్ అందరూ వచ్చిన దారినే వెళ్ళిపోయారు. కానీ ఒక్కరు తప్ప, అతను ఎవరో కాదు, గిరి. విరాట్ మేనేజర్ అయిన గిరి జరిగిందంతా చూసి సైలెంట్గా బయటకు వచ్చి కారెక్కి వెంటనే విరాట్కి ఫోన్ చేశాడు. కానీ విరాట్ ఫోన్ కలవలేదు. ఎలా అర్థం స్రవంతి కోసం చెప్పాలని కారు వేగం పెంచాడు. రూమ్కి వచ్చిన అదరు కోట్ తీసి బెడ్ మీద వాలాడు. కానీ స్రవంతి మాత్రం లోపలికి రాలేదు. బయట కిచెన్ రూమ్కి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ అదరు మాటలు తలుచుకుంది. ఈ ప్రేమ ఇంత అద్భుతంగా ఉంటుందని నేను ఊహించలేదు అదరు. కానీ నా కారణంగా నువ్వు రేపటి నుంచి ఎన్ని అవమానాలు పడాల్సి వస్తుందని తనలోని తాను ఏడ్చింది.
బెడ్ మీద వాలిన అదర్వ్కి ఎంతకీ కోపం తగ్గటం లేదు. ఒక్కొక్కరు తన భార్యని నోటుకొచ్చింది అలా అనేసరికి అక్కడే అందరినీ చంపేయాలన్నంత కోపం కసి వచ్చింది. ఆలోచిస్తూ రూమ్ నుంచి బయటకు వచ్చి నేరుగా ప్రశాంతి గారి రూమ్కి వెళ్ళాడు. నానమ్మ అదర్ అంటూ ప్రేమగా మనవడిని దగ్గరకు తీసుకుని నుదుటిన ముద్దు పెట్టి, వాళ్ళన్న మాటలకి నాకే కొట్టేయాలన్నంత కోపం వచ్చింది నాన్న, భయం వేసింది నాకే అక్కడ నువ్వేం చేస్తావు అని. కానీ నువ్వు మాట్లాడిన మాటలు అదిగో టీవీలో చూడగానే షాక్ అయ్యాను. చాలా బాగా బుద్ధి చెప్పావు నాన్న. ఇంతకీ శ్రవంతి ఎక్కడా? నేను దానికోసమే వచ్చానమ్మమ్మ నీ దగ్గర, కానీ అది ఉందేమో అని రూమ్కి అస్సలు రాలేదు. పదా చూద్దాం అని ఇద్దరూ బయటకు వచ్చారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.